దేశంలో అనేక సేవా కార్యక్రమాలు, దాతృత్వ సేవలు అందిస్తున్న రిలయన్స్ మరోసారి అంబానీ కుటుంబం గొప్ప మనసును చాటుకుంది. ఈ రిలయన్స్ ఫౌండేషన్ తరపున ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళంలో సేవా కార్యక్రమాలను చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా మహాకుంభమేళానికి వచ్చేటువంటి లక్షల మంది భక్తులకు అన్ని రకాలైన సౌకర్యాలు, అంటే ఫుడ్ కానివ్వండి, బెడ్ కానివ్వండి, అన్నిటిలో కూడా వీరి యొక్క సేవా కార్యక్రమాలని నిర్వహిస్తున్నారట. We care philosophy కింద ఈ రిలయన్స్ సంస్థ ఈ కార్యక్రమాలని చేపట్టారు. మహాకుంభమేళానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా భోజనం కానీ, వాహనాలు కానీ, రెస్ట్ తీసుకోవడానికి గూడారాలను, మొత్తం అన్ని సదుపాయాలను కలిగించి అక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండేలాగా సేవలు అందిస్తున్నారట. మేమున్నాము అని చెప్పి చెప్తున్నది రిలయన్స్ సంస్థ. రిలయన్స్ సంస్థ డైరెక్టర్ అనంత్ అంబానీయే క్లియర్గా ఓపెన్ అయి చెప్పేశారు ఈ మాట. అంతేకాకుండా మహాకుంభమేళ అనేది జీవితకాల అవకాశం అని చెప్పేసి ఇక్కడికి వచ్చే లక్షలాది మంది భక్తులు ఆరోగ్యంగా, సంక్షేమంగా, రక్షణకు సహాయపడే అవకాశం కూడా తమకు లభించినందుకు చాలా సంతోషిస్తున్నామని చెప్పేసి ఆయన తన యొక్క హ్యాపీనెస్ని వెల్లడించారు ఈ సందర్భంగా. ఇప్పటికే సేవ పేరుతో రిలయన్స్ కుంభమేళాలో భక్తులకు ఆహారం కూడా అందుతుంది.